శ్రీ జగిని టెక్స్టైల్స్ మరియు జగిని దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని ఈరోజు పన్నెండవ బెటాలియన్ ప్రాంగణం నందు శ్రీ కె వీరయ్య కమాండెంట్ గారు ప్రారంభించారు. కమాండెంట్ గారు మాట్లాడుతూ, జగిని వెంకన్న సామాజిక సేవల పట్ల మా ఆఫీసు ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవటానికి బెంచీలు ఏర్పాటు చేయడం కూడా వారి సేవల గురించి హర్షం వ్యక్తపరుస్తూ అభినందించారు. జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ, గత పదమూడు సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడలలో పదకొండు చలివేంద్రంలో నిర్వహిస్తున్నామని మరియు ఇతర సామాజిక సేవలు ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. మా జగిని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Aditya, assistant commandant Venkanna, nursing మరియు ఆంజనేయ రెడ్డి, ఆర్ఐలు కృష్ణ, అర్జున్ రావు, రాజు, యుగేందర్, ప్రవీణ్, ఆర్ఎస్ఐలు నాగరాజు, కృష్ణ మరియు పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.